ఆ ముగ్గురు IPSలు సస్పెండ్ కాదు, అంతకు మించి. విషయం ఏంటి అంటే, బాలీవుడ్ భామ Kadambari Jethwani Case ఏ విధంగా ఉందో మనకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఏదైతే ఈ మధ్యకాలంలో కొంచెం టీటీడీకి సంబంధించిన వ్యవహారం వెలుగులోకి వచ్చేసరికి కొంత దాని మీద ఫోకస్ తగ్గింది. అంత మాత్రాన ఆ కేసును వదిలేస్తారనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా ఆ కేసును డివియేట్ చేయడానికో కాదు. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరెవరు ఉన్నది అన్నది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే వైసీపీ నేత కుక్కల నాగేశ్వరరావు కుమారుడైనటువంటి కుక్కల విద్యాసాగర్ని ఏదో ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ నుంచి ట్రైన్లో పట్టుకొచ్చారు కదా, ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అక్కడ చేసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మొత్తం ఆయనకి ట్రీట్మెంట్ చెక్ చేయించి ఆ తర్వాత ఏదైతే మేజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచారు. ఆయన ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉంచారు. ఇంతవరకు బాగానే ఉంది. రిమాండ్ రిపోర్ట్ అనేది ఒకటి తయారైంది. ఇప్పుడు ఆ రిమాండ్ రిపోర్ట్లో మొన్నటిదాకా సస్పెండ్ అయ్యారు చూసారా IPSలో. ఇప్పుడు సస్పెండ్ కాదండి, అంతకు మించి ఉంటుంది. ఎందుకంటే ఆ రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళ పేర్లు కూడా ఇమ్మడింపబడ్డాయి. సో అందులో A1గా ఏదైతే వైసీపీ నాయకుడైనటువంటి kukkala vidyasagar, ఆయన అంటే ఏదో ఆయనకి ఆ హీరోయిన్ మీద క్రష్ ఉంది కాబట్టి ఆయన తిప్పలేదు పడతాడు, ఆయన రాజకీయ నాయకుడు. మరి మధ్యలో ఐపీఎస్ అధికారులకు ఏమొచ్చింది? మీరు చేయాల్సిన పని ఏంటి, చేసింది ఏంటి, అంత ఓవర్ యాక్షన్లు ఎందుకు? ఇవాళ చివరికి ఏమైంది? పి సీతారామాంజనేయులు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి A2 అయ్యాడు ఇక్కడ. అట్లాగే విజయవాడ కమిషనర్గా చేసినటువంటి మరొక ఐపీఎస్ కాంతిరాణా టాటా, ఆయన A3 అట. అట్లాగే ఏసీపీ హనుమంతరావు, ఆయన A4. ఇంకా A5 ఎవరో తెలుసా? ఒక సిఐ, ఇబ్రహీంపట్నంకి సిఐగా చేసినటువంటి సత్యనారాయణ. A6 DCP Vishal Gunni. ఇలా A1 నుంచి A6 వరకు కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. మరి ఇప్పుడు ఈ సస్పెన్షన్తోనే ఆగుతుందంటారా? అంతకు మించి ఉండదా? ఎప్పుడైతే రిమాండ్ రిపోర్ట్లో పేర్లు ఎక్కినాయి అంటే ఖచ్చితంగా నిందితులైన కదా అర్థం. సో ఇటువంటి తరుణంలో అసలు ఈ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు కుక్కల విద్యాసాగరు ఈయన ఏ విధంగా చేశాడు ఏంటి అంటే, ఇప్పుడు కాదు అప్పుడు కాదండి, ఇది చాలా పక్కా ప్రణాళికతో జరిగింది. మనం పలు సందర్భాల్లో కూడా మాట్లాడుకున్నాం. ఆయన బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను. ఈవిడ మోడలింగ్ చేస్తూ ఉండేవాడు Kadambari Jethwani. ఆవిడ మోడలింగ్ చేస్తున్న సమయంలోనే మనోడికి పరిచయం అయ్యాడు, కుక్కల విద్యాసాగర్కి పరిచయం అయినప్పుడు అలా మనోడు కొంచెం మరి ఏదో ఫ్లడ్ చేయాలని చేశారో ఏదైనా కానీ మొత్తానికి 2015లోనే తనకి ప్రపోజల్ పెట్టాడంట మ్యారేజ్ చేసుకోవాలని అది ఇది అని. సరే తనేమో రిజెక్ట్ చేశారట. సో దాని తర్వాత ఆవిడ మొబైల్ కాంటాక్ట్ ఉంటుంది కదా, దానికి మనోడు కొంచెం అశ్లీల చిత్రాలు అవి ఇవి ఇట్లాంటివి పంపెట్టి ఇలా చేస్తూ ఉన్నాడు. మరి ఎంతైనా కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం. పోనీ వైసీపీ వాళ్ళు చెబుతున్నట్టుగానే ఆ అమ్మాయి హనీ ట్రాపరు లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు చూసుకుంటారంటే, సో అప్పుడు హనీ ట్రాపర్ కాబట్టి ఒకసారి పడినా రెండోసారి మనం ఎందుకులే అనుకుందాం, దూరం అయిందో మొత్తానికి ఏదైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను వాళ్ళన్న పదాలకే. సో అటువంటి తరుణంలో వద్దు అనుకున్నప్పుడు వద్దు అంతే కదా. ఏదో వకీల్ సాబ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు కదా, అది వద్దు అనుకున్నప్పుడు వద్దు అంతే. అది ఎవరైనా సరే ఒకటే, అది బాయ్ ఫ్రెండ్ అయినా భర్త అయినా ఇంకోడైనా ఇంకోడైనా అలా అని చెప్పేసి చెప్తారు. అట్లాగే ఇప్పుడు ఆ అమ్మాయి వద్దనుకుంది. సో వద్దనుకున్నా కానీ ఈ అబ్బాయి కొన్ని అవి ఇవి నీళ్ళ చిత్రాలు అవి ఇవి పంపిస్తా ఉన్నాడు అనుకో, ఎట్లా ఉంటుంది? ఇదిగో ఎట్లాగే ఉంటుంది. సో చివరికి ఏమైంది? ఆ విధంగా అయింది, కేసు పెడతా. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తూ ఉన్న కొద్దికి ఈ అబ్బాయి పవర్ను ఉపయోగించుకునో పోలీసులను ఉపయోగించుకునో అలా ఇలా చేసి చివరికి తనకున్న పొలాన్ని ఈ అమ్మాయి ఏదో ఫోర్జరీ చేసేసి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి అమ్మడానికి ట్రై చేసిందని చెప్పేసి ఇది కూడా మొత్తం మ్యానిపులేటెడే. ఎంత మ్యానిపులేటెడ్ అంటే జగ్గపేటలో ఉన్న పొలాన్ని ఈ అమ్మాయి జత్వాని ఏదో అమ్మేస్తుందని చెప్పేసి దానికన్నా మళ్ళీ తయారు చేసేటప్పుడన్నా ప్రాపర్గా తయారు చేసుకునే ప్లానింగు ఆ స్టాంప్ పేపర్లో అవన్నీ కూడా ఇప్పుడు 2018లోది జరిగినట్టుగా ఆ 2018లో జరిగే స్టాంప్ పేపర్ తయారు చేసుకున్నప్పుడు అప్పుడు స్టాంప్ పేపర్లు అన్నీ ఉండాలిగా, అదే 2023లో స్టాంప్ పేపర్ అయితే వచ్చిందంట. ఇది ఒక రిస్క్. దాని తర్వాత ఇంకోటి చేసింది ఏంటి, పోనీ దాంట్లో ఈ జత్వాని యొక్క అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ పెట్టిందేమో ఆమె 2022లో కొనుక్కున్న ఫ్లాట్ అడ్రస్ డీటెయిల్స్ అంట. అది అప్పుడు కన్స్ట్రక్షన్ 2020లోనే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసి 2022లో ఆ ఫ్లాట్ కొనుక్కుందేమో. సో 2018లోనే ఇవన్నీ ఎలా వచ్చేస్తాయి అంటే ఆ టైంకి నేను అక్కడ ఉంటాను కాబట్టి అక్కడ పెట్టేస్తారు అడ్రస్. కనీసం మనం ఏదైనా సరే ఆన్లైన్ డెలివరీ పెట్టుకోవాలంటేనే ప్రజెంట్ అడ్రస్ పెట్టుకుంటాం. అట్లాంటిది ఆ డాక్యుమెంట్స్లో భవిష్యత్తులో కొనబోయే వాటిని కూడా పెడతారంట. మామూలు మేధావులు లేరు వైసీపీలో, అంత ఫ్యూచర్ని మొత్తం రీడ్ చేసేస్తూ ఉంటారు అనమాట. మరి అంత రీడ్ చేసేసే వాళ్ళు ఎలక్షన్ రిజల్ట్ గురించి ఎందుకు రీడ్ చేయలేరో ఏంటో అర్థం కాలేదు. మరి why not 175 అనుకుంటా అట్లా ఉంటుంది. ఇప్పుడు చివరికి ఏమైంది అంటే ఒక ఐపీఎస్ అధికారుల్ని రిమాండ్ రిపోర్ట్లో అటాచ్ చేయటువంటి ఆషామాషి వ్యవహారం కాదండి. మరి దీనికి కర్త కర్మ క్రియ మొత్తం పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్నారు అని చెప్పేసి ఏదైతే విశాల్ గున్ని గారు తన అప్రూవల్గా మారాలి అనే ఉద్దేశం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఆయన ఒక లేఖ రాశారు. అది ఒక సెన్సేషన్. ఇప్పుడు ఆయన లేఖ రాసిన తర్వాత దీని వెనకాల ఎవరున్నారు అనేది అంటే పి సీతారామాంజనేయులు సీఎం ఆఫీస్లో ఉండి వీళ్ళకి ఆదేశాలు ఇచ్చారని ఆయన లేఖలో పేర్కొన్నారు కాబట్టి అంతవరకు రివీల్ అయింది మ్యాటరు. సో ఇప్పుడు బహుశా ఏమైనా సరే కంపారిజన్లో కాంతిరాణా టాటాకను పిఎస్ఆర్ ఆంజనేయులకి విశాల్ గున్నీకి కొంత తగ్గుద్దేమో, ఏమైనా శిక్ష పరంగా కానీ లేకపోతే చర్యల పరంగా కావచ్చు.
అయితే దీనికి లింక్ మరొకటి ఉంది. ఇప్పుడు పి సీతారామాంజనేయులు సీఎంఓకి వచ్చి అక్కడ నుంచి ఆయన ఆపరేట్ చేయవలసిన అవసరం ఏంటి? అసలు ఎవరు ఆదేశాల మేరకు ఆయన అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఈ ఐపీఎస్ అధికారులకు ఇచ్చారు? ఇది కదా. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు కనుక అప్రూవల్గా మారితే అప్పుడు దాని వెనకాల ఎవరున్నారు అనేది కూడా బయటకు వస్తుంది. అప్పుడు దాని వెనకాల ఎవరున్నారు అని అంటే అప్పుడు ఈ ఛార్జ్ షీట్ ఇంకొంచెం పెరుగుద్ది, ఆ రిమాండ్ రిపోర్ట్ ఇంకొంచెం అక్యూజ్డ్ పెరుగుతూ ఉంటారు అనమాట. ఏది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కనుక పెరుగుతూ వెళ్ళిపోయారు సరే, అట్లా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో కూడా ఎవరెవరు ఉన్నారా అనేది బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా దీని వెనకాల సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయి అని అయితే దాదాపు చాలామంది ముసుగులో పెట్టుకుని పేరు కొంతమంది చెప్పలేకపోతున్నారు, కానీ అదే అని చెప్పేసి అదే అభిప్రాయపడుతూ ఉన్నారు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని చూసారా మీరు ఈ మధ్యకాలంలో ఎక్కడైనా ఉన్నారేమో? మామూలుగా అయితే టైక్మంట ప్రెస్ మీట్ పెట్టేసేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. మరి not in coverage ఏరియాలో ఉన్నారేమో బహుశా. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కనుక నోరు తెరిచి అసలు దీని స్కెచ్ ఎక్కడ పడింది, దీనికి ఆదేశాలు ఎవరు ఇచ్చారు, ఏంటి, ఏ హోదాలో ఉన్నవారు ఇచ్చారు అని చెప్పేసి అంటే, సో ఇప్పుడు ఈ kukkala vidyasagar అనే వ్యక్తి ఉన్నాడు కదా A1, ఆ A1 కాస్త ఆయన A2 అయ్యి అసలు ఇంకొకళ్ళు ఎవరైనా సరే తెర మీదకి వస్తారేమో. ఇది చాలా కీలకం. ఈ కేసు ఆషామాషిగా పోదండి, ఖచ్చితంగా చెప్తున్నా కదా. ఈ కేసు బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి ముందు ముందు చాలా పెద్ద పెద్ద వాళ్ళకి మెడకు కూడా చుట్టుకోబోతున్నాయి. అవి ఈ కేసులు ఏంది, ఈ గోలేంది, ఇప్పుడా అప్పుడుదా, అసలు ఒకదాని తర్వాత ఒకటి, అంతకుమించి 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 ఒకటి ఉందంటే దీని వెనకాల ఇంకోటి, దీని వెనకాల ఇంకోటి, అట్లా ఉంటుంది అనమాట. ఏదో ఉంటాయి కదా, మన రికార్డులు మనమే బ్రేక్ చేసుకోవాలన్నట్టు దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ కనపడతానే ఉందన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఈ ఐపీఎస్ అధికారుల పరిస్థితి ఎట్లా ఉంది అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వాళ్ళు పైన రిమాండ్ రిపోర్ట్ తయారు చేశారు. రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళ పేర్లు ఇరుక్కున్నాయంటే ఇక చెప్పండి. ఇప్పుడు ఈ Kadambari Jethwani గారి కేసు ఖచ్చితంగా దీనికి సంబంధించిన వ్యవహారం మామూలుగా ఉండదు. అయితే ఇప్పుడు కాంతిరాణా టాటా గారు కూడా తను కోర్టుకు వెళ్ళారు కాబట్టి అది ముందస్తు బెయిల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన మీద కొంచెం చర్యలు ఏం తీసుకోవద్దు అని చెప్పేసి అయితే కోర్టు చెప్తుంటుంది. అంటే ఇవాళ రేపటి లోపల అది కూడా క్లియర్ అయిపోయింది అనుకోండి, ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాలు కూడా తెరపైకి వస్తే దీని వెనకాల ఇంకేమైనా సరే అతీత శక్తులు ఉన్నా సరే దాగే పరిస్థితే లేదు, ఖచ్చితంగా బయటకు లాక్కొస్తారు. సో అయితే వీళ్ళతో పాటుగా ఒక ప్రముఖ ఐఏఎస్ అధికారి, అంటే సీఎంఓలో ఐఏఎస్ అధికారి అన్నీ తానే నుండి నడిపించారట. మరి బహుశా నాకు తెలిసి అయితే ఎవరైతే అప్పట్లో మరి జక్కంపూడి రాజా గారు కావచ్చు, ఇంక మరికొంతమంది కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా ఇవ్వకుండా, కుర్చీలు కూడా లేకుండా చేసి కూర్చోబెడతాను కూడా చేయకుండా వాళ్ళని అట్లాగే వెయిటింగ్ చేయించి ఇబ్బందుల పాలు చేసిన ఐఏఎస్ అంటే ధనంజయ రెడ్డి ఆయనేనా? ఒకవేళ అలాగైతే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళిద్దరి పేర్లు కూడా రాబోతున్నాయా? వీళ్ళిద్దరూ అత్యుత్సాహంగా ఎందుకు చేస్తారు? పోనీ వీళ్ళ వెనకాల ఎవరైనా ఉన్నారు, లేదా వీళ్ళ వరకే పరిమితమైందా? జగన్మోహన్ రెడ్డి గారి దాకా విద్యాసాగర్ అనే వ్యక్తి సాధారణంగా ఎమ్మెల్యేలు మంత్రులు వెళ్ళలేకపోయారు, విద్యాసాగర్ అనే వ్యక్తి వెళ్ళలేదు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరే డీల్ క్లోజ్ చేశారా? డీల్ క్లోజ్ చేస్తే ఇది ఎంత మొత్తమే చేతులు మారాయి? ఇదంతా కూడా సాదాసీదా వ్యవహారం కాదు. ఇది ప్రతిదీ ప్యాకేజీ అని ఉంటుంది కదా. వీళ్ళు ప్యాకేజీలు తీసుకుని అవతల ప్యాకేజీ అంటారా, అంటున్నారా, ఏం జరుగుతుంది అనే అంశాలు కూడా ఖచ్చితంగా రాబోతున్నాయి. అవన్నీ కూడా ఆసక్తికరంగా ఉంటాయి. ఆ ప్యాకేజీ ఎంత ఏమై ఉంటుందో కూడా మరి చాలామంది అనేక రకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం అది ఎటువంటి ఫిగర్ అయి బయటపడుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఐపీఎస్ అధికారుల పైన సస్పెన్షనే కాదు, ఇక అంతకు మించి కూడా చర్యలు ఉండబోతాయి. అట్లాగే వీళ్ళు సుమారుగా ఎంత ప్యాకేజీకి ఇది ఒప్పుకొని ఉంటారు అన్నదైతే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.